కాదు, డోనట్ అంటే మనం ఇప్పుడు గారెలు ఉంటాయి కదా, సో గారెలాగా పిండిని మనం ఇలా రబ్బర్ టైర్ లాగా రౌండ్గా చేసి దాని మధ్యలో హోల్ పెట్టి దాన్ని నూనెలో బాగా కాగించి అది పొంగిన తర్వాత దాంట్లో చట్నీ వేస్తే అది గారె అవుతుంది, అది షుగర్లో వేస్తే డోనట్ అవుతుంది, అంతే కదా.
ఎంత ఈజీగా సింపుల్ గా చెప్పాడు బాబు.
అంతే, వంటలు అలాగే ఉంటాయి, ఊరికే పేర్లు పెడతారు వీళ్ళంతా.
అదే ఇప్పుడు చూస్తాం కదా మీరు ఎంత బాగా వంటలు చేస్తారో. మా ఫ్యూజన్ లో కన్ఫ్యూజన్ పెట్టాలి కాబట్టి మీ ఫ్రెండ్ మా స్విగ్గీ జీనీ ద్వారా MTR magic box లో ఏం ఇంగ్రీడియంట్ పంపించారో చూద్దాం.
దాంతోనే ఉండాలి మనం.
దాంతోనే వండాలి.
కానీ కమాన్,
Swiggy genie
అతను రేటింగ్ ఇమ్మని అడగలేదేంటి? 5 స్టార్ అతనికి. వాళ్ళు వర్షాల్లో ఎండల్లో పాపం మనకి ఫుడ్ తెచ్చేసినప్పుడు దయచేసి మాత్రం 5 స్టార్లు ఇవ్వండి. Yes, open it.
So Swiggy Genie has arrived with MTR magic box. అయినా కూడా నువ్వు
Gulab jamun పిండితో మనం డోనట్ చేస్తే దాన్ని గుల నట్ అంటారు తప్ప.